అందరికీ నమస్కారం, Prime10 News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మాధవరం గ్రామంలోన గ్రామ సభ నిర్వహించారు. ఈ గ్రామ సభలోన పంచాయతీ కార్యదర్శి గారు, అలాగే రామకృష్ణారెడ్డి గారు, అలాగే తదితర ఆ శాఖలకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు. ముఖ్యంగా ఈ పంచాయతీ గ్రామ సభ నిర్వహించడానికి కారణం, ఉమ్మడి టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పంచాయతీరాజ్ శాఖకు సంబంధించిన మంత్రివర్యులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక చొరవ తీసుకొని గ్రామాలు అభివృద్ధి బాటలో నడవాలని వాటికి నిధులు కేటాయించి నిధులు శాంక్షన్ చేయడం జరిగింది. వాటికి సంబంధించి గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వాటి పరిష్కారానికి తోడ్పడే విధంగా పంచాయతీలో తీర్మానం చేసి వాటి అభివృద్ధికి పాల్పడతారు. ఇందులో భాగంగా మాధవరం గ్రామానికి సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నాయని అధికారుల దృష్టికి తీసుకెళ్లాం. ముఖ్యంగా మాధవరం గ్రామంలో ఎన్నో సంవత్సరాలుగా నీటి కొరత ఉంది. అలాగే మంచి తాగునీరు లభించడం లేదు. డైరెక్టుగా తుంగభద్రా నదిలో నుంచి నీరు తీసి ట్యాంకులకు పంపు చేసి అక్కడి నుంచి ప్రజా నివాసాలకు తరలించడం జరుగుతూ ఉంది. అలాంటి సందర్భంలోన ఆ నీరు ఫిల్టర్ కాకపోవడం వలన ప్రజలు అనారోగ్య పాలకు గురవుతున్నారు. ఇది దృష్టిలో పెట్టుకొని నేను చొరవ తీసుకొని మాధవరం గ్రామంలో ఈ సమస్య ఉంది, దీన్ని శాశ్వత పరిష్కారం చూపండి అని అక్కడ ఉన్న రామకృష్ణారెడ్డి గారు అయితేనేమి, అలాగే పంచాయతీ కార్యదర్శి గారు అయితేనేమి వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాను. ఈ సమస్య ముఖ్యంగా ప్రజలకు నీరుని ఫిల్టర్ చేసి అందించాలని మనం కోరాం. వాళ్ళు మనకు సానుకూలంగానే స్పందించారు. అలాగే మాధవరం గ్రామంలోన వాటర్ ట్యాంకులు ఉన్నాయి. అవి ఎప్పుడెప్పుడు శుభ్రం చేస్తున్నారో వాటికి సంబంధించి ఆ ట్యాంక్ దగ్గరే నోటీస్ చేసి ఏర్పాటు చేయాలని మనం కోరాము. దానికి కూడా సానుకూలంగా స్పందించారు. అలాగే మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే మాధవరం గ్రామంలోన డ్రైనేజీ వ్యవస్థ తీవ్ర ఇబ్బందులు గురవుతున్నారు. వర్షం వచ్చిందంటే మురుగునీరు రోడ్లపైకి చేరుతుంది. ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితులు అయితే మనం చాలా సందర్భాల్లో గమనించాము. రీసెంట్ గా పడిన వర్షాలకు కూడా మనం ఈ సమస్యను ఎదుర్కొన్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడున్న అధికారులు అయితేనేమి, నాయకులను అయితేనేమి మనం ఒకటే అడిగాం. చుట్టుపక్కల కొన్ని గ్రామాలలోన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థని తీసుకొస్తే గ్రామంలోన మురుగునీరు ఇబ్బంది ఉండదు అని వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాము. దానికి కూడా సానుకూలంగా స్పందించారు. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే రోడ్లు, ఒకసారి రోడ్లకు సంబంధించి కొన్ని లిస్ట్ ఇచ్చాము. ఆ లిస్టును మీకు చదవడం జరుగుతుంది, ఒక్కసారి వినండి. 1వ వార్డు రాయచూర్ రోడ్డు నుంచి ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరకి రోడ్డు ఏర్పాటు చేయాలని కోరాము. అలాగే రెండో సమస్య వచ్చేసి బలజి కాలనీ నందు లింక్ రోడ్డు ఏర్పాటు చేయాలని అడిగాము. అలాగే రాయచూర్ రోడ్ నుంచి సాల బసవయ్య టెంపుల్ దగ్గరకి రోడ్డు కావాలని కోరాము. రాయచూర్ రోడ్డు గంగాధర ఇంటి నుండి సుంకన్న ఇంటి వరకు రోడ్డును ఏర్పాటు చేయాలని అధికారులు, నాయకులను కోరాము.
ఈడిగ రాగన్న ఇంటి నుండి తిక్కగూరన్న ఇంటి వరకు డ్రైనేజీ రోడ్డు ఏర్పాటు చేయాలని కోరాము. అలాగే చూసుకున్నట్లయితే రాయచూరు రోడ్డు హనుమంతరెడ్డి ఇంటి నుండి పింజర్ హుసేన్ ఇంటి వరకు రోడ్డు డ్రైనేజీని ఏర్పాటు చేయాలని కోరాం. అలాగే రాజశేఖర రెడ్డి గారి ఇంటి నుండి MPPU school వరకు రోడ్డు డ్రైనేజీ వ్యవస్థను ఏర్పాటు చేయాలని ఇది కూడా కోరాం. గంగమ్మ గుడి నుంచి డైరెక్ట్ గా మంత్రాలయం రోడ్డుకు కలిసే రోడ్డు వరకు అక్కడికి రోడ్డు ఏర్పాటు చేయాలని అధికారులను అలాగే నాయకులను కోరాం. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉర్దూ స్కూల్ నుండి గొర్రెల దొడ్డి వరకు రోడ్డును ఏర్పాటు చేయాలనుకున్నాం. అలాగే ఇక్కడ ఆదోని రోడ్డులో దేవకుంటి వాళ్ళని అక్కడ జీవనం సాగిస్తా ఉన్నారు. ఆ రోడ్డు కూడా ఏర్పాటు చేయాలని అడిగాము. దానికి అధికారులు, నాయకులు స్పందించారు. ఇంటింటికి కొళాయి ఏర్పాటు చేయాలని మనం కోరుకున్నాం. జల్ జీవన్ మిషన్ కింద కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించింది ప్రతి గ్రామానికి. అలాగే మన గ్రామానికి కూడా నిధులు వచ్చాయి. దాన్ని త్వరిత తగిన పూర్తి చేసి కాసి ఇంటింటికి కుళాయి ఏర్పాటు చేయాలని గ్రామ సభలోన మనం ఈ సమస్య ఉందని అధికారులకు, నాయకుల దృష్టికి తీసుకెళ్లాం. వాళ్ళు సానుకూలంగా స్పందించారు. మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఇది కూడా గ్రామంలో ఏర్పాటు చేసి సమ్మర్లోన ప్రధానంగా మనకు 4 నెలల నుంచి వాటర్ కొరత ఉంటుంది. కాబట్టి ఆ వాటర్ కొరతను పూర్తిగా నివారించేందుకు SSG tank ఏర్పాటు చేసి కాసి మా గ్రామ తాగునీటి సమస్యను తీర్చండి అని అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకెళ్లాం. వాళ్ళు సానుకూలంగా స్పందించారు. మరి భవిష్యత్తులోన ఈ పనులు ఎలా సాగుతాయో, భవిష్యత్తులో ఈ గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేసిన గ్రామ సభ ఆమోదించిన సమస్యల్ని పరిష్కరిస్తారా లేదా అన్నది మనం త్వరలో మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ పనులు వందే భారత్ లాగా స్పీడ్ గా వెళ్తాయా లేకపోతే నత్తలాగా నిదానంగా వెళ్తాయా అనే విషయాన్ని మన Prime10 News channel ద్వారా తప్పకుండా టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ Prime10 News channel ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.